గతంలో భారాస ప్రభుత్వం మాదిరిగానే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం హిందువులపై తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపుతోందని భాజపా నాయకులు ఆరోపించారు. భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ రాముడి పట్ల అనుచితంగా మాట్లాడారన్నారు. భైంసా ప్రచార సభలో నిరసన వ్యక్తం చేసిన హనుమాన్ దీక్షాపరులపై పోలీసులు అక్రమ కేసులు బనాయించారని ఆరోపించారు. ఇంకా వారికి బెయిల్ లభించక జైలులో ఉన్నారని తెలిపారు. ఎంపీ గోడం నగేష్, ఎమ్మెల్యే పాయల్ శంకర్ కాంగ్రెస్ ప్రభుత్వ తీరును దుయ్యబట్టారు.
హిందువుల మీద దాడులు చేసినందుకే, హిందువుల మీద కక్షపూరిత రాజకీయాలు చేసినందుకే టీఆర్ఎస్ పార్టీకి ఏ గతి పట్టిందో తెలుసు. హిందువులతోని గోక్కున్నటువంటి వ్యక్తులు గాని, వ్యవస్థలు గాని, పార్టీలు గాని ఇప్పటిదాకా రాజకీయంగా సమాధులవుతే వస్తున్నారు. మీరు కూడా ఒక మానవతా దృక్పథంతో ఆలోచించండి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ జరిగినటువంటి సంఘటన మీద పూర్తిగా న్యాయ విచారణ జరిపి తప్పు చేసినటువంటి పోలీసుల మీద చర్య తీసుకోవాలా. ఎవరి మీదనైతే అన్యాయంగా కేసులు పెట్టిండ్రో ఆ కేసులన్నీ కూడా ఎత్తివేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిజంగా సిగ్గుచేటు ఇప్పటి వరకు కూడా, ఎందుకంటే ఒక నిరసన వ్యక్తం చేసినటువంటి దాంట్లో 307 బుక్ చేసుకోవడం, మరణాయుధులు ఉన్నాయని చెప్పేసి హనుమాన్ దీక్షాపరుల్ని, హిందువులని కించపరిచే విధంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తా ఉంది. మరి ఈ ప్రభుత్వం ఆ విధమైనటువంటి చర్యని పూనుకున్నది. మేము భారతీయ జనతా పార్టీ పక్షాన తప్పకుండా ఈ అంశంలో ఒత్తిడి తీసుకొస్తాం. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసులన్నీ మరి విత్డ్రా చేయాల్సిందిగా మా యొక్క డిమాండ్.